Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి పొటాటో బోండా అండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. స్పైసీ ఫుడ్ ఎక్కువగా ఇష్టపడే వారికి, అంతేకాకుండా పొటాటో రెసిపీస్ అంటే ఎక్కువగా ఇష్టమున్న వారికి ఈ రెసిపీ బాగా నచ్చుతుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు. చిన్నపిల్లలే కాదు పెద్దవారు కూడా ఎంజాయ్ చేస్తూ తినొచ్చండి. ఆ ప్రాసెస్ అంతా ఛానల్కి వెళ్ళి చూసినట్లయితే క్లియర్గా ఉంటుంది. అలాగే రిలేటెడ్ వీడియోలో రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి. ఇంగ్రీడియంట్స్ కానీ ప్రాసెస్ కానీ క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి, ఓపెన్ చేసి చూడండి. ఎప్పుడు పొటాటోతో బజ్జీయే కాకుండా ఒకసారి ఇలా నేను చూపించిన ప్రాసెస్తో బోండా అనేది చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. టీ టైంలో ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.